માય દેના બના મુગલ રેડ ઓટ રેડ મુગલ રેડ મેચ મુબતાર આપ મેચ મેચ પેપર દે

बंदराली, इंडिया, हमारे, इंडिया, हमारे, चंद्रबाबू नायक तो, बंदराली, चंद्रबाबू नायक तो, बंदराली, लोकेश नायक, बंदराली, लोकेश बाबू नायक तो, बंदराली, चंद्रबाबू नायक तो, बंदराली, चंद्रबाबू नायक तो, बंदराली, लोकेश नायक, बंदराली, लोकेश बाबू नायक तो, बंदराली, चंद्रब ಅವರನ್ನ ನಾಯಕತ್ವ ಅವರನ್ನ ನಾಯಕತ್ವರನ್ನ ನಾಯಕತ್ವ ನಾಯಕತ್ವ ಚಂದ್ರಾಯಕತ್ವ

పత్రిక మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు ప్రీతం నాయకులు పుట్టినరోజు సందర్భంగా గంగవరం మండల కేంద్రంలో టీడీపీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఇక్కడ కేక్ కట్టింగ్ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అమర్నాథ్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండే ప్రజానేత ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ కులాలు మతాలకు అతీతంగా ఆయన దగ్గరికి ఎవరు ఏ సహాయం కోరి వచ్చినా వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు ఇక్కడ పరిష్కారం అయ్యేవైతే ఇక్కడే పరిష్కారం చేస్తూ పరిష్కారం కానివ్వండి అధికారుల ద్వారా పరిష్కారం అయ్యేవైతే అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎప్పటికప్పుడు పరిశీలించి మాకు అందుబాటులో ఉండే నాయకులు అమరన్న గారు ఇలాంటి మహానాయకుని క్రింద మేము కార్యకర్తలుగా పనిచేయడం మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం ఇలాంటి నాయకుడు నూరు సంవత్సరాలు ఆయుర్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి పేద ప్రజలకు ఇలాంటి నాయకుడి అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఆయనకు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు ఆయుర్ ఆరోగ్యాలు ప్రసాదించి ఆయన ఇంకా ఉన్నతమైన పదవులను అలంకరించి పలమనేరు నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఆయన పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు గంగవరం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మరియు గంగవరం మండలంలోని సోదర సోదరి మండలందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు அரண்ணா நாயகத்தா வாழ்க வாழ்க அரண்ணா நாயகத்தா வாழ்க ஜெய் தெலுங்கதேச ஜெய் தெலுங்கதேச ஜெய் தெலுங்கதேச ஜெய் தெலுங்கதேச